టు ఆల్ అండి. మీ పర్సన్ తనకి బ్యాడ్ టైం అనేది నడుస్తుంది అని అంటున్నారు. అది నిజమేనా చూడండి. 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఫ్యామిలీని కూడా కొలాప్స్ అయితే చేసుకున్నారు. అందువల్లే తను అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరందరూ కూడా ఇండివిజువల్గా అయితే ఉండడం అనేది జరుగుతుంది. అందువల్లే తనకి బ్యాడ్ టైం అనేది నడుస్తుందని అయితే అనుకుంటూ ఉన్నారు. తనని ఎవ్వరు కూడా అర్థం చేసుకోవడం లేదు. డబ్బు పరంగా నిందిస్తూ ఉన్నారు. తన పైన హేట్ రేట్ అనేది ఇతరులు ఎక్కువగా చూపిస్తున్నారు. మంచి వ్యక్తి కాదు, నువ్వు ఫ్యామిలీని కొలాప్స్ చేసుకున్నావు అనేసి. అందుకే తన ముందున్న అంటే సముద్రం నది దాటుతానా లేదా, అంటే ఆ కష్టాలన్నీ కూడా నేను దాటుతానా లేదా అనే విధంగా మీ వ్యక్తి థింక్ చేస్తూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయడానికి చాలా అగ్రెసివ్నెస్ అయితే అవుతున్నారు. ఇక్కడ ఈ హార్స్ని ఎలాగైతే కొడుతూ ఉన్నారో తన జీవితంలో ఉన్న వాళ్ళకి కూడా మీ వ్యక్తి అలాంటి పెయిన్ అయితే ఇస్తూ ఉన్నారు. అంత సంతోషం అయితే లేదు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మిమ్మల్ని ఒక కింగ్ లేదా క్వీన్ లాగా అనుకుంటూ ఉన్నారు. కన్సీవ్ కాని వాళ్ళైతే మీ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. చాలా అయితే మిస్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.